ఆ మ్యాంగోని మనము ఇలా చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి.
వాటర్ ఎక్కువ ఉందిగా, ఖరాబ్ కదా పచ్చడి?
ఏం కాదు, డైరెక్ట్ అయినా వాడుకోవచ్చు. ఎందుకంటే మనం సింగిల్ కాయ పెడతాం కాబట్టి ఒక 10-15 రోజుల్లో అయిపోతుంది కాబట్టి ఖరాబ్ కాదు ఒకటి. ఇంకోటి పులుపు ఉంటుంది కాబట్టి అస్సలు ఖరాబ్ కాదు. రెండవది అంత ఖరాబ్ అయింది అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇందులో చిల్లీ పౌడర్, వెల్లుల్లి, మెంతులు 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి ఇవి మిక్స్ చేసుకున్నాం. ఇలా అయితే మనకు మంచి కలుస్తుంది, అందులో పచ్చడికి మంచిగా పట్టేస్తుంది.
ఓకే.
వెల్లుల్లి కొన్ని మనం విడికి కూడా వేసుకుంటాము, కానీ ఇట్లా ఇందులో అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇది మొత్తాన్ని ముక్కలకు మంచిగా పట్టించాలి.
ఈజీ టు మేక్ పచ్చడి అనమాట, అంతేనా?
Easy to make.
అంటే అన్నీ మిక్సీలో వేసేసుకొని ఒకసారి పట్టేసుకొని
కలుపుకోవడం, దీంట్లో డైరెక్ట్ ఆయిల్ కలుపుకోవచ్చు, లేదు కొంచెం ఆయిల్ వేడి చేసి దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు,
ముక్కలకు కలిపేసేయాలి. వెల్లుల్లి రెబ్బలు,
కొన్ని ఆవాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేడి ఆయిల్లో వేసి దీంట్లో వేసుకుంటే బాగుంటుంది. లేదు పల్లి ఆయిల్ అయితే డైరెక్ట్ కలుపుకోవచ్చు, పచ్చిది పచ్చిది కలిపితే చాలా బాగుంటుంది.
కారం తక్కువ ఉందా?
ఏం తక్కువ లేదు, మంచి సరిపోతుంది. కావాలంటే కారం సాల్ట్ కొంచెం టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకో, మనం యాడ్ చేసుకోవచ్చు. మార్నింగ్ తెలుస్తుంది కానీ మార్నింగ్ అయినా కలుపుకోవచ్చు, మంచిగా అనిపిస్తుంది మార్నింగ్.